అందరికీ నమస్కారం. మానవ వికాసం కోసం కవిత్వం అని తీర్మానించిన, జయహో కవిత్వం అని నినదించిన, నీ ఒక పచ్చని చెట్టయితే పిట్టలు వాటంతటవే వచ్చి వాలేను అని నిర్దేశం చేసినా అది కవి సంగమానికే చెల్లింది. ఆర్నాల్డ్ మహాశయుడు చెప్పినట్టు మనకు జీవితం అంటే ఏమిటో వివరించేది, మనలను వాదార్చేది, మనకు బతు బతుకునిచ్చేది, బలాన్నిచ్చేది కవిత్వమేనని ముందు ముందు మానవాళి గుర్తిస్తారు. కవిత్వమే లేకపోతే విజ్ఞాన శాస్త్రమంతా అసంపూర్ణంగా కనబడుతుంది. నేడు మనం మతము, తాత్వికత అనుకున్న వాటి స్థానాన్ని ముందు ముందు కవిత్వం ఆక్రమిస్తుంది. ఈ వెలుగులో సరిగ్గా కవిత్వాన్ని, ముఖ్యంగా మన తెలుగు కవిత్వాన్ని ఒక ఉద్యమంగా మలిచినటువంటి పుష్కర కాలపు కృషి కవి సంగమానిది. ఈ విషయం మనందరికీ తెలుసు. ఇక్కడ ఈ చివరెక్కడో శ్రీకాకుళంలో ఉండే మా లాంటి వాళ్లకు హైదరాబాదు మహానగరానికి వచ్చి భౌతికంగా మా ముందు తరం మహనీయులను కలుసుకోవడం చాలా కష్టమైన పని. ఈ వేదిక ఉండబట్టి, ఈ కవి సంగమం అనే ఒక వేదిక ఉండబట్టి ప్రసిద్ధులైన చాలామంది తెలుగు కవుల్ని, విమర్శకుల్ని కలుసుకున్నటువంటి భావన మాకు సాధ్యపడుతోంది. వారి సలహాలు కానీ సూచనలు కానీ పొందుతూ వారి నుండి చాలా పాఠాలు నేర్చుకోగలుగుతున్నాం. ఎన్నో విధాలుగా మాలాంటి కొత్త తరం కవులకు, పాఠకులకు చేదోడుగా నిలుస్తున్నటువంటి కవి సంగమానికి పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. కవి యాకూబ్ సార్ కృషి చరితార్థమైనందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. మీ నీటి గింజల పంట కవి కంచరాన భుజంగరావు, శ్రీకాకుళం.